Hi friends, welcome to Radesh twenty two twenty three. So ఇవాళ పన్నీర్ టిక్కా ఈజీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసుకుందాము. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే స్నాక్ ఐటము. సో దీనికోసం టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. పన్నీర్ని ఈక్వల్ సైజెస్లో కట్ చేసుకున్నాను. షేప్స్ చూడటానికి బాగుండడానికి ఈక్వల్ సైజెస్లో కట్ చేశాను. సో దీని ముక్కల్ని బౌల్లోకి తీసుకొని బౌల్లోకి తీసుకున్న తర్వాత మనం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాము. సో చిల్లీ పౌడర్ తీసుకొని నేను కారం కొంచెం ఎక్కువే వేసాను, ఎందుకంటే స్పైసీ స్పైసీగా ఉంటే తినడానికి చాలా బాగుంటుంది కాబట్టి కారము. అలాగే వన్ టేబుల్ స్పూన్ పసుపు వేయాలి. One one to one and half tablespoon salt, మీకు టేస్ట్ని బట్టి మీ తినే టేస్ట్ని బట్టి సాల్ట్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అలాగే one tablespoon masala powder వేయాలి. సో మసాలా పౌడర్ ఇవన్నీ వేసేసి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలపాలి. So one tablespoon oil వేసుకోవచ్చు, అది ఆప్షనల్ అండి. ఆయిల్ వేసి కలుపుకున్న వాళ్ళు కలుపుతారు, నేను ఇక్కడ మామూలు ఆయిల్ లేకుండానే కలిపాను. సో అన్నీ కూడా కలిపేసేసి ఒక టెన్ మినిట్స్ మ్యారినేట్ చేయాలి. మ్యారినేట్ చేస్తే ఏమవుతుందంటే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ముక్కలకి అనేది బాగా పట్టేస్తాయి. సో దానివల్ల ఏమవుతుంది, ముక్క చాలా క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఈ లోపల ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో ఇప్పుడు చూపించే గరిట ఒక గరిట ఆయిల్ మాత్రమే వేసాను. సో తక్కువ ఆయిల్ కాబట్టి మనకేమి హెల్త్ ఇష్యూస్ కూడా ఏమి రావు. ఆ ఆయిల్లో ఈ పన్నీరు చూడండి ముక్కకి ఎట్లా పట్టాయో చూడండి. మ్యారినేట్ చేయడం వల్ల టెన్ మినిట్స్ మ్యారినేట్ చేయడం వల్ల ముక్కకి అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా చక్కగా పట్టేసాయి. సో ఇవన్నీ తీసుకొచ్చేసి ఆయిల్ దీంట్లో వేసేసేయండి. సో మీ ఇది మీడియం సెగలోనే పెట్టుకోండి, హై సెగలో పెట్టద్దు, మాడిపోతాయి, టేస్ట్ బాగోదు. మీడియం సెగలోనే పెట్టుకొని నెమ్మదిగా సో ఇలా ఇలా గరిటె ఉంటే పర్లేదు, లేదా అట్లకాడతో అయినా చక్కగా రెండు వైపులా టూ సైడ్స్ చేంజ్ చేస్తూ కూడా మనం చక్కగా కాల్చుకోవాలి. అప్పుడు టిక్కా చాలా బాగుంటుంది టేస్ట్. ఓకే, మొత్తం కూడా పన్నీర్ అంతా కూడా చక్కగా మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పన్నీర్కి పట్టి టేస్ట్ సూపర్గా ఉంటుంది. అసలు పన్నీర్ ఎందుకు యూజ్ చేస్తున్నారంటే ఇది ఒక స్నాక్ ఐటమే కానీ కాదు, దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. పన్నీర్ డైజెస్టివ్ సిస్టమ్ ఇంప్రూవ్ చేస్తుంది, షుగర్ వాళ్ళకి చాలా బెస్ట్ ఆప్షన్ పన్నీరు. అలాగే it reduces the risk of cancer, immunity system కూడా బూస్ట్ చేస్తుంది. అలాగే వెయిట్ లాస్ అవ్వాలని వాళ్ళు హెల్త్ హెవీ డైట్ని స్కిప్ చేసేసి పన్నీర్ ముక్కలు తీసుకున్నా కానీ మనకు చాలా బాగా ఉపయోగపడతాయి వెయిట్ లాస్లో కూడా. సో చూడండి ఇక్కడ చక్కగా వచ్చేస్తుంది పన్నీరు. సో దీన్ని ఏం చేస్తానంటే పిల్లలు కదా, పిల్లలకి స్నాక్ ఐటమ్గా చాలా బాగుంటుంది కాబట్టి వాళ్ళకి కొంచెం వెరైటీగా అయితే ఇస్తే వాళ్ళు ఇష్టంగా తింటారు. అందుకని చెప్పేసి ఇలాగ పుల్లలు స్టిక్స్ అని మనం స్టిక్స్తో వాటిని పిక్ చేసేసుకొని తింటే చాలా బాగుంటుంది. దానికి నంచుకోవడానికి ఆనియన్స్, లెమన్ లెమన్ ఒకసారి దాని మీద స్క్వీజ్ చేసుకొని హాఫ్ లెమన్ స్క్వీజ్ చేశాను, హాఫ్ లెమన్ జస్ట్ పక్కన పెట్టాను. కావాలనుకుంటే ఇంకా స్క్వీజ్ చేసుకోవచ్చు, ఇంకా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. సో ఇటు ఘాటుగా పుల్ల పుల్లగా క్రిస్పీ క్రిస్పీగా వెరైటీ వెరైటీగా ఉంటుంది. So more recipes please like, share and subscribe. Bell icon మాత్రం క్లిక్ చేయండి, మర్చిపోవద్దు.